Hi friends, welcome to my channel. Nishi Vyjayanthi చేసిన పనికి సుధాకర్ వైజయంతి చెంప పగలగొడతాడు. అది చూసి యువరాజ్ కోపంగా నాన్న అమ్మేం చేసింది అని అడుగుతుండగా జగదాత్రి ఇలా చెప్తూ ఉంటుంది. వదిన కడుపు నొప్పితో రూమ్లో పడిపోయి ఉంటే హాస్పిటల్కి వెళ్ళిందని అబద్ధం చెప్పారు అని అంటూ ఉంటుంది జగదాత్రి. దాంతో నిషి ముందుకు వచ్చి లేదు, మేం ఏది చేసినా తప్పే, మేమేం చేసినా అది కరెక్ట్ కాదు, కావాలనే మాపై నింద వేస్తున్నారు, మాకేమీ తెలీదు అని నిషి అంటూ ఉండగా ఒక్కసారిగా కౌశికి వెళ్ళి నిషి చెంప పగలగొడుతుంది. దాంతో అక్క అని అరుస్తాడు యువరాజ్. ఏంటి అక్క, ఏంటి ఏంటక్క? ఆ రోజు నీ భార్య నా కడుపులో బిడ్డని చంపాలని చూసినప్పుడు ఈ అక్క గుర్తు రాలేదా? ఇప్పుడు గుర్తొచ్చిందా ఈ అక్క నా కడుపులోని బిడ్డనే చంపాలని చూసింది అని అంటూ కోపంతో ఊగిపోతూ ఉంటుంది కౌశికి. ఇక యువరాజ్ కూడా కౌశికి కోపానికి షాక్ అవుతాడు. దాంతో కేదార్ కోపంగా ఇంకొకసారి ఇలా జరిగితే నేను చూస్తూ ఊరుకోను అని అనగానే నిషి కోపంగా అయినా మీరు ఈ ఇంట్లో ఉండకపోతే అసలు ఇంట్లో గొడవలే జరగవు, ఇప్పుడు చెప్తున్నా ఈ ఇంటి కోడలిగా మీరిద్దరూ బయటికి వెళ్ళండి అంటూ కేదార్ కాలర్ పట్టుకొని లాగడానికి ముందుకు వెళ్తూ ఉంటుంది నిషి. ఇక కేదార్ కాలర్ని నిషి పట్టుకోకముందే జగదాత్రి నిషి చెయ్యిని మెలక్కి తిప్పి దూరంగా నెట్టేసి ఇంకొకసారి కేదార్ కాలర్ని టచ్ చేయాలని చూసినా ఊరుకోను, ఇంకొకసారి కేదార్ కాలర్ పట్టుకోవాలని ఆలోచన వచ్చినా చెయ్యి విరిచేస్తాను అని వార్నింగ్ ఇచ్చి నెట్టేస్తుంది నిషిని జగదాత్రి. ఇప్పుడు ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.